ఈరోజు గుంతకల్ పట్టణం నందు సివిఎన్ మౌలిక శారీ సెంటర్ ఓపెన్ చేసేదానికి వచ్చిన మా అనసూయ అమ్మగారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులందరికీ కూడా, నా తోటి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంత పెద్ద శారీ సెంటర్ గుంటకల్లో వచ్చినందుకు కూడా వారికి ప్రత్యేకంగా వెంకటేష్ గారికి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ చాలా బ్యాక్వర్డ్గా ఉన్న నియోజకవర్గానికి ఇంత పెద్ద సంస్థ సిల్క్ శారీస్ షోరూమ్ ఓపెన్ చేయడం, అదేవిధంగా వారికి ఇక్కడ దాదాపుగా డెబ్బై మందికి ఉపాధి కల్పించడం కూడా నేను వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఈ వెనుకబడిన నియోజకవర్గం కాబట్టి ఇలాంటి కంపెనీలు ఇంకా ఎన్నో వచ్చి ఉపాధి కల్పిస్తేనే మా ప్రజలు బాగుంటారనే ఒక మంచి ధనానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పచ్చు. అదేవిధంగా ఈరోజు చూస్తుంటే నేను ఈ శారీస్లో నేను పై స్టెప్లో నేను చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి దాదాపుగా పై వరకు ఉంటే నేను అనుకున్న పల్లెల్లో పెళ్ళిళ్ళు సీజన్ టైంలో చాలామంది పెళ్ళి తర్వాత వాళ్ళ రిసెప్షన్ కావచ్చు, ఆ టయాల్లో పెద్ద పెద్ద శారీస్ అంటే అదొక లైఫ్. ఆ రోజుల్లో చూసాము ఆ శారీస్ పెద్ద పెద్ద శారీస్ అంటేనే లేడీస్ లైక్ చేసేవాళ్ళు. ఈ రోజు నేను చూస్తున్న ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్లో ఆ శారీస్ చూస్తుంటే నాకు చాలా వాస్తవంగా అంటే ఆశ్చర్యం వేసింది. చాలా కింద ఉన్న ఫ్యామిలీస్ కూడా పెళ్ళిళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఇది పెళ్ళి చిన్న కుటుంబాల నుంచి పెద్ద కుటుంబాల వరకు కూడా ఈరోజు ఈ షాపింగ్ మాల్లో మంచి అమౌంట్కి ధరకి వచ్చిందంటే ఇది మా గుంతకల్ ప్రజలకు కూడా చాలా మంచితనం. నేను కూడా ఈరోజు మొన్ననే రాఖీ పండుగ అయిపోయింది, తర్వాత ఇప్పుడు దసరా వస్తుంది, వినాయక చవితి వస్తుంది, దీపావళి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది. నేను అందరికీ మా గుంతకల్ నియోజకవర్గం కుటుంబ సభ్యులందరూ కూడా నేను ఒకే మాట చెప్తున్నా. మొన్ననే ఇంకా రాఖీ పండుగ అనేది మొన్న మూడు రోజులు అయిపోయింది. ఈ నెలంతా రాఖీ పండుగ కట్టచ్చు. వాళ్ళ బ్రదర్స్కి అందరికి కూడా నేను మనవి చేస్తున్నా, మా చెల్లెమ్మలకి మంచి చీర, పట్టు చీర లాంటి కొనాలని ఇవ్వాలంటే వేరే దగ్గర చాలా కాస్ట్ ఉండొచ్చేమో కానీ ఇక్కడ మాత్రం చీప్ ధరలోనే మీ చెల్లెమ్మని ఆనందపరిచేదానికి ఇది ఒక మంచి షాప్ అని చెప్పచ్చు. కాబట్టి అదేవిధంగా మా బ్రదర్స్ కూడా, నా తోటి కుటుంబ సభ్యులు కూడా నేను ఏం చెప్తున్నా అంటే, మీ భార్య పైన ఏ మాత్రము మీకు ప్రేమ, ప్రీతి, విశ్వాసం ఉంటే మాత్రం ఈ రోజుతో నుంచే మొదలుకొని సారీస్ వాళ్ళకి ఆనందపరిచేదానికి కూడా ఇది మంచి అవకాశం, మంచి రేట్లో దొరుకుతుంది. కాబట్టి మీ ఫ్యామిలీ కూడా రోజు సంతోషంగా ఉండేదానికి.